ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి జాతకులకి 1000 కోట్ల దేవతలు దిగివచ్చి చెప్పినా సరే అస్సలు కూడా మీకు ఈ వచ్చే రాజయోగాన్ని ఎవ్వరూ కూడా తప్పించలేరు. 14 ఏళ్ల దరిద్రం తొలగిపోతుంది. తులారాశి వారి జాతకులు ఎంతో అదృష్టయోగాన్ని పొందబోతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట సిరుల జల్లులు కురిపించబోతుంది. ఇది చాలా వరకు కూడాను మీరు కలలో కూడా ఊహించినటువంటి రాజయోగం అనేది చెప్పబడుతుంది తులారాశి వారికి. ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి శని పీడ ప్రభావాలు తొలగిపోబోతున్నాయి. ఇక అంతా కూడా మంచే జరుగుతుంది. జీవితంలో నిరాశ చెంది ఉండవచ్చు. కష్టాల తాలూకు జ్ఞాపకాలు మిమ్మల్ని అశాంతికి గురి చేయవచ్చు. ఎన్నో కష్ట నష్టాలు అనుభవిస్తూ మీ యొక్క జీవితాన్ని మానసిక స్థైర్యంతో ముందుకు సాగిస్తూ ఉన్న ఈ తులారాశి జాతకులు అద్భుతవంతమైన సమయం, కష్టాలకు చెక్ పెట్టే సమయం, జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మీ జీవితం బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా తీరిపోబోతూ ఉన్నాయి. ఒక్కొక్క సమస్య తొలగిపోబోతూ ఆర్థిక స్థిరత్వం దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు. తులారాశి జాతకులు నిజంగా ఇది భగవంతుని అనుగ్రహమే. ఖచ్చితంగా ఇలాగే జరిగి తీరుతుంది. 14 సంవత్సరాల తర్వాత ఇంతటి అదృష్టాన్ని తులారాశి వారి జాతకులు వినబోతూ ఉన్నారు. అయితే మరో 4 శుభవార్తలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఆ 4 శుభవార్తలు ఏమిటో, మీకు కలగబోయే రాజయోగం ఏమిటో తదితర పూర్తి వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారి జాతకులు జాక్పాట్ కొట్టారని చెప్పాలి. గోల్డెన్ పీరియడ్ ప్రారంభం కాబోతుంది. పూర్వజన్మ సుకృతం కారణంగా మీకు ఇంతటి అద్భుతమైనటువంటి సమయం అనేది రాబోతుంది. జీవితంలో 4 శుభవార్తలు వినబోతున్నారు. తులారాశి వారి జాతకులకు చాలా వరకు మీ జీవితం అనేది బ్రహ్మాండవంతంగా మారబోతుంది. పడిన కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టబోతున్నారు. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. ఆర్థిక అవకాశాలు ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడాను మీరు మర్చిపోయే రోజులుగా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మీ జీవితంలో నిజంగా ఇది ఒక బంగారు సమయంగా చెప్పడం జరుగుతుంది. చాలా వరకు కూడాను జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పాలి. ఇటువంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఖచ్చితంగా వీటిని సద్వినియోగం చేసుకోండి. ప్రతి చిన్న అవకాశాన్ని కూడా, అంటే ఏ చిన్న అవకాశమైనా కూడా మీకు భవిష్యత్తులో బ్రహ్మాండవంతంగా ఉంటుంది. ఇప్పుడు వేసిన తొలిమెట్టు మీకు భవిష్యత్తులో బంగారుమయం కాబోతుంది. అయితే ఈ రాశివారు ఏ ఏ రంగాల్లో పురోగతి సాధిస్తారంటే, ప్రస్తుత సమయంలో తులారాశి వారి జాతకులు అఖండ రాజయోగాన్ని అయితే పొందబోతున్నారు. ఏడేడు జన్మలెత్తినా సరే ఇలాంటి యోగం వారికి మళ్ళీ మళ్ళీ లభించదు.
నక్కతోక త్రొక్కినట్టే అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో జరిగే మార్పులు అస్సలు ఎవరూ కూడా ఊహించలేరు. నిజంగా తులారాశి వారి జాతకులు 14 సంవత్సరాల తర్వాత ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. గోల్డెన్ పీరియడ్ స్టార్ట్ కాబోతుంది. అలాగే 4 అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. అలాగే ఈ 4 అతిపెద్ద సంఘటనలు అన్ని రకాల జాక్పాట్ను కొట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులున్నా ఒక్కొక్కటిగా అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రాశివారు తమ కుటుంబం కోసం దేనినైనా ఎదిరిస్తారు. ఈ రాశివారు ప్రపంచానికి సరికొత్త ఐడియాలను కూడా అందించబోతున్నారు. భవిష్యత్తును ముందుగానే అంచనా వేసే సామర్థ్యం ఈ రాశివారు కలిగి ఉన్నారు. వీరి ఆలోచనలకు మరింతగా పదును పెడతారు. అంతా బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడాను ధైర్యం కాస్త తక్కువగా ఉంటుంది ఈ తులారాశి వారికి. అయితే ఇప్పటి నుంచి కూడాను మానసిక స్థైర్యం పెరుగుతుంది. భగవంతుని అనుగ్రహం పెరుగుతుంది. అందుకనే సాహసాలు చేయడం కూడా మీ వంతు అవుతుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక మీరు ఆ కష్టం నుంచి బయటకు తీసుకురావడానికి మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. దాని ఫలితంగా మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి లభిస్తూ ఉంటాయి. మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారి ద్వారా భవిష్యత్తులో కూడా మీ యొక్క జీవితం అనేది బంగారు బాటలో పయనిస్తుంది. వారి ద్వారా మీ జీవితం అనేది మారిపోతుంది. అయితే భవిష్యత్తుకు మీరు ఇప్పటి నుంచే తొలి అడుగును వేసుకోబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ తులారాశి వారికి శుభవార్తలైతే అందబోతున్నాయి. అంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కోసం కష్టపడుతున్నారో వారికి ఈ రోజుల్లో వారి కష్టానికి ఫలితం అయితే రాబోతుంది. నిజంగా కలలో కూడా ఊహించని శుభవార్త తులారాశి జాతకులు ఖచ్చితంగా పొందబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగం ఖచ్చితంగా పొందే తీరుతారు. ఇందులో ఏమాత్రం సందేహమే లేదు. అయితే తులారాశిలో ఉన్న వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం నష్టాల్లో ఉన్నట్లయితే గనక ఇక నుంచి లాభాల పంటల్లో పొందబోతున్నారు. ఎవరి వ్యాపారం అయితే నష్టాల్లో కూరుకుపోయి ఉన్న తులారాశి వారు ఉన్నారో వారు దేవుణ్ణి వేడుకుంటే గనక వారికి ఆ కష్టం యొక్క ఫలితం అనేది దక్కుతుంది. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. చిన్న పెట్టుబడి కూడాను ఊహించని లాభాల పంట పండబోతుంది. ఆ లాభాల పంట ఎలా ఉంటుంది అంటే గనక మీకు చాలా రోజుల వరకు కూడాను ఆర్థిక స్థిరత్వం ఇలాగే ఉంటుంది. 14 సంవత్సరాల తర్వాత మీ జీవితం ఎంతో మార్పు చెందబోతుంది. అలాగే సంతానం లేక ఇబ్బంది పడుతున్న తులారాశి జాతకులకు సంతాన ప్రాప్తి కూడా కలగబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. మీ యొక్క సంతాన రూపంలోనే అడుగు పెట్టబోతుంది. ఖచ్చితంగా మీరు శుభవార్తనైతే వినబోతున్నారని జ్యోతిషులు చెబుతున్నారు. అలాగే జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. వారికి మీకు ఉన్నటువంటి ఏదైతే కమ్యూనికేషన్ ఉందో అదంతా తొలగిపోతుంది. ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ప్రేమ బయటపరిచే, వ్యక్తపరిచే రోజు అనేది రాబోతుంది. ఇక నుంచి తులారాశి జాతకులకు అందరికీ కూడాను మానసిక సంతోషం అందబోతూ ఉంది. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారు. మీ జీవితంలో కీలక నిర్ణయాలు ఆమె యొక్క సహాయంతో తీసుకోబోతున్నారు. అది కూడా లాభసాటిగా ఉంటుంది.
అయితే ఈ రాశి జాతకులు కొన్ని రకాల పరిహారాలు పాటించడం ద్వారా ఏర్పడేటటువంటి చెడు పరిస్థితుల నుంచి బయటపడవచ్చని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మరి అవి ఏంటి అంటే, సోమవారం తేదీ నాడు నదిలో స్నానం చేసి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకున్నట్లయితే కనుక ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతిరోజు మీరు లలిత సహస్రనామం పఠించడం ద్వారా ఆ అమ్మవారి దీవెనల్ని పొందుతారు. అంతేకాకుండా కనకధార స్తోత్రం రోజు పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇక ఆదివారం రోజు మీ ఇంటి బయట ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల శని భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలైతే వస్తాయి. మీ సంపద మరింత పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, 1000 కోట్ల దేవతలు దిగివచ్చినా సరే తులారాశి వారికి పట్టిన అదృష్ట యోగాన్ని ఎవ్వరూ ఆపలేరు. అలాగే 14,000 వీరి యొక్క దరిద్రం అంతా కూడా వెళ్ళిపోయి 4 అతిపెద్ద శుభవార్తలు అనేవి ఈ రాశి వారు వినబోతున్నారు. ఇక ఈ అదృష్ట యోగాన్ని పొందేందుకు తులారాశి వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి దేవతారాధన వాళ్ళకి మేలు చేస్తుంది అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు కనుక ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి.